గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వడ్డమానులో పదిహేడు వందల అరవై ఎనిమిది ఎకరాల ల్యాండ్ పూలింగ్పై గ్రామ సభ నిర్వహించారు మంత్రి నారాయణ తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ సిఆర్డీఏ అదనపు కమిషనర్ భార్గవతేజ ఆధ్వర్యంలో గ్రామ సభను ఏర్పాటు చేశారు వడ్డమాను గ్రామంలో రెండో విడత ల్యాండ్ పూలింగ్కు రైతులు అంగీకారం తెలిపారు పలువురు రైతులు తమ పాసు పుస్తకాలను మంత్రి నారాయణకు అందజేశారు వడ్డమాను గ్రామాభివృద్ధికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామన్నారు మంత్రి నారాయణ లక్షలుగా మనం ఈరోజు ఏడు గ్రామాలను తీసుకోవటానికి నిర్ణయించుకొని క్యాబినెట్ లో అప్పులు చేయడం జరిగింది దానికి కానీ ఈ రోజు తులి మండలం తీసుకుంటే వర్ధమాన్ గ్రామానికి నేను శాసనసభ్యులు రావటం జరిగింది నాయణ గారు రైతు సోదరుతో కూర్చొని డిస్కస్ చేశాం ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజు రైతు సోదరులతో కూర్చొని డిస్కస్ చేసి పాలసీలు కూడా వాళ్ళందరి యొక్క ఆమోదం వచ్చేసినవి అదేవిధంగా ఇక్కడ కూడా సార్ కూర్చొని వాళ్ళు అనేక విషయాలు తెలిపారు గతంలో ల్యాండ్ లో వచ్చిన ఇబ్బందులు రాగండి చూడమని ఒక రిక్వెస్ట్ చేశారు ఖచ్చితంగా ఆ యొక్క అనుభవం అంటే రెండు వేల పద్నాలుగు పంతులు అలాగే కంటిన్యూ అయితే అసలు ఆ కాదు ప్రభుత్వం మార్కెట్ వల్ల గత ప్రభుత్వం కోర్టు పోయి అనేక కేసులు వేయటం ఆ కోర్టు హీంగపోవడం అవన్నీ ఏదైతే ల్యాండ్ అక్విజేషన్ ఇక్కడ చేయడానికి సంబంధం ఆ కేసులో మొన్న విద్ర అయినా నిన్న కాకుండా జస్ట్ త్రీ డేస్ వరకు ఆ విధంగా ఇవన్నీ విద్ర చేసుకుంటూ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాయి